చీరాల పట్టణంలో క్రీడా ప్రోత్సాహానికి ఒక ముఖ్యమైన ఘట్టంగా చీరాల ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ఆశీస్సులతో Dr BR Ambedkar state level football tournament NRPM boys high school క్రీడా మైదానంలో చీరాల పాత్రికేయుల మిత్రులు నిర్వహించిన ఫుట్బాల్ టోర్నమెంట్ ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గజవల్లి శ్రీనివాసరావు హాజరై తొలిబంతిని గోల్ కొట్టి టోర్నమెంట్ను ప్రారంభించారు. ఆయనతో పాటు జనసేన పార్టీ జిల్లా వీరమహిళా నాయకురాలు Karampudi Padmini, senior journalist SV Krishna Reddy, print and electronic media జర్నలిస్టులు, ఫుట్బాల్ ఆటగాళ్లు పాల్గొన్నారు. ఈ టోర్నమెంట్ సందర్భంగా ఎన్ఆర్పీఎం హైస్కూల్ క్రీడా మైదానం యువకుల క్రీడా స్ఫూర్తితో నిండిపోయి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని సంతరించుకుంది. ఇలాంటి పోటీలు యువతలో క్రీడా స్ఫూర్తిని పెంచేందుకు, శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరిచేందుకు దోహదపడతాయని నిర్వాహకులు అభిప్రాయపడ్డారు. రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి క్రీడాకారులు పాల్గొన్నారు. ఈ క్రీడలకు సహకరించిన మున్సిపల్ కమిషనర్ అబ్దుల్ రషీద్తో పాటు సహకరించిన ప్రతి ఒక్కరికి కమిటీ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు.
సంతోషం. అలాగే మీరు మన పేరాల స్థానికులు పోటీ పడుతున్నారు. మాకైతే ఇక్కడ కమిటీ వారు కూడా సమన్వయంగానే వ్యవహరిస్తారు. చీరాల్లో ఏ స్పోర్ట్స్ పెట్టినా న్యాయపరంగానే ఉండింది, కానీ జడ్జిమెంట్ చాలా క్లియర్గా ఉంది.
స్పోర్ట్స్లో ఎంత ఆసక్తిగా మీరు విజయం చేకూర్చుకుంటారో మీ లైఫ్ లాంగ్ కూడా అదే విజయ బాటలో నడిచింది. మీకు విద్యాబోధనతో క్రీడాకారులతో చాలా అత్యంత సంబంధం. మన పెద్దలు మనకి ఇచ్చిన ఒక వంశవృక్షం లాంటి ఈ యొక్క క్రీడాకారులుగా మీరు విజయం చేకూర్చుకోవడానికి ఎక్కడి నుంచో ఒక టీములుగా వచ్చి మా చీరాల నియోజకవర్గంలో ఎన్ఆర్ఐపి హై స్కూల్లో మీరు ఈ క్రీడారంగంలో ఆడుతున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మీ అందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ విజయం చేకూర్చాలని చెప్పి నేను ఆశించుకుంటున్నాను.
ఒక్కళ్ళు స్పోర్ట్స్ అంటే అసలు ఆటలు ఎంత ముందుకెళ్ళొచ్చు అంటే అది మనకి చాలా బాగుంటది. స్పోర్ట్స్ అన్ని రంగాల్లో స్పోర్ట్స్ మంచి చెప్పుకోదగ్గ విషయం. ప్రతి ఒక్కళ్ళు స్పోర్ట్స్లో ముందుకెళ్ళాలి. చదువుల పట్ల, అన్ని విలువల పట్ల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు, ఆలోచనల ప్రకారం మీరు ఎలా ముందుకెళ్ళాలి, చదువులోనే కాదు ప్రతి ఒక్క రంగంలో ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళాలి అనేది మన ఆలోచన. స్పోర్ట్స్ ఈ క్రీడా రంగంలో ప్రతి ఒక్కళ్ళు ముందుకెళ్ళి మంచి ఆశయాలు, మంచి ఆలోచనతో మంచి విజయాలు సాధించాలని ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొట్టమొదటిగా ఈ బిఆర్ అంబేద్కర్ జర్నలిస్ట్ అసోసియేషన్ వారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు ఇక్కడ ఫుట్బాల్ని ఇక్కడ ఆడించటం, అదిగాక మేము ఇక్కడ చిన్నప్పటి నుంచి ఇక్కడ చదువుకున్న స్కూల్లో జరగటం చాలా ఆనందదాయకం. అలాగే క్రీడలు అంటే చాలా ఉల్లాసవంతంగా, ఉత్సాహంగా, ఎంతో ఆరోగ్యంతో కూడుకున్నటువంటి ఆటలు ఇవి. వీటి వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. వీటిని సక్రమంగా వినియోగించుకొని ఇప్పుడు ఇక్కడ లోకల్లో ఆడే బాయ్స్ అందరూ కూడా జిల్లా స్థాయి మరియు రాష్ట్ర స్థాయి మరియు నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళి మీరు అనేక పతకాలు సాధించి మీ యొక్క అభ్యున్నతికి మీరే బాటలు వేసుకోవాల్సిందిగా మనవి చేసుకుంటున్నాను. మీరు ఇప్పుడు ఆడి జిల్లా స్థాయిలో, నేషనల్ స్థాయిలో ఆడితేనే మీరు చిన్న వయసులో ఉన్న యువకులు మీకు సత్వర భవిష్యత్తు అనేది ఈ క్రీడల ద్వారా మన కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చాలా చాలా మీకు కల్పిస్తూ ఉంది. ఇలాంటి పథకాలు ఈ ఆట ద్వారా మీరు అనేక పథకాలు సాధించి మీ యొక్క జీవితాన్ని మెరుగుపరుచుకొని చక్కగా ఉండవలసిందిగా మనవి చేసుకుంటూ.
ఈరోజు బాయ్స్ హై స్కూల్లో జరుగుతున్నటువంటి అంబేద్కర్ స్టేట్ లెవెల్ ఫుట్బాల్ టోర్నమెంట్ మన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు ఈ స్పోర్ట్స్ నిర్వర్తించటం మాకు చాలా సంతోషం. ఎందుకంటే ఈ మీడియా వాళ్ళు నిజంగా చెప్తున్నా, ఇక్కడ వీళ్ళకి సరైన శాలరీ లేకపోయినా, వీళ్ళు ఎంతో ఇబ్బందులతో ఉన్నా యువతని ఇలాంటి స్పోర్ట్స్కి ఆకర్షితులై ఇలాంటి ఆట పోటీలు పెట్టడం చాలా సంతోషం. ఎందుకంటే మీడియా మిత్రులు ఈ చీరాల సమాజంలో అయితేనేమి, బాపట్ల జిల్లాలో అయితేనేమి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అయితేనేమి మంచి మెసేజ్ ఇవ్వటంలో ముందుంటారు. అలాంటి వాళ్ళు ఆ మెసేజ్తో పాటు యువత కూడా ఇలాంటి స్పోర్టివ్గా ఉండాలని చెప్పేసి వాళ్ళు కోరుకోవటంలో చాలా సంతోషదాయకం. అలాగే ఈ చీరాల నియోజకవర్గంలో ఈ మన శాసనసభ్యులు మద్దులూరు మాలకొండయ్య గారి సారథ్యంలో అనేకమైన ప్రశాంతమైన వాతావరణం ఆయన అభివృద్ధికి, యువతకి, స్పోర్టుకి, ఎడ్యుకేషన్కి, ఆరోగ్యపరమైన దానికి ఎంతో ఉపయోగకరంగా ఆలోచనలు చేసుకుంటూ పోతున్నారు. అలాంటి నియోజకవర్గం ఈ చీరాల నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అయినటువంటి మద్దులూరు కొండయ్య గారు, మాలకొండయ్య గారు, వారి బిడ్డలు మహేంద్రనాథ్ గారు, అమర్నాథ్ గారు చీరాల పర్యవేక్షణను చాలా జాగ్రత్తగా చూస్తున్నారు. ఇలాంటి వాటికి వాళ్ళ సహకారం ఉండిద్ది. అలాగే జర్నలిజానికి కూడా ఎమ్మెల్యే గారి ద్వారా మంచి తోడ్పాటు అందిస్తామని వారి ఆర్థిక ఇబ్బందులు మేము ప్రస్తావించి మీకు కూడా అనేకమైన మంచి కార్యక్రమాలు చేయాలని ఎమ్మెల్యే గారికి సూచిస్తూ, ఇలాంటి స్పోర్ట్స్కి ఇంకా ఉన్నతమైన మెట్లు వేసుకుంటే భావితరాలకి మంచి సబ్జెక్టు ఇస్తున్నట్టు మీ న్యూస్ వాళ్ళకి, ఈ లోకల్ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.